నమస్తే సార్, మీ పేరండి?
జయరామ్ అండి, హరిశ్చంద్రపురం,
ఏ నియోజకవర్గం సార్ మీది?
టెక్కలి నియోజకవర్గం.
Tekkali. సార్, ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా ఒక 2-3 నెలల్లో. రాబోయే ఎలక్షన్లు ఈసారి ఎవరికి అవకాశం ఇస్తే రాష్ట్ర అభివృద్ధి బాగుంటుంది అనుకుంటున్నారు? చంద్రబాబు నాయుడు గారా, జగన్ గారా, పవన్ కళ్యాణ్ గారండి?
చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రానికి చాలా అత్యున్నతమైన అవసరం ఉంది. ఈ పరిస్థితిలో, ఈ రాష్ట్ర పరిస్థితిలో చంద్రబాబు నాయుడు గారు ఈరోజు వస్తే ఆయన ఏ కార్యక్రమం అయినా చాలా ఆచితూచి అడుగేసి రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించడానికి మరి ఆయన మంచి మేధావి శక్తి ఆయనకు ఉంది. రాష్ట్రంలో కూడా రాష్ట్ర భవిష్యత్తు ఏంటనేది ఆయనకు ఒక అనుభవం అనేది ఉంది. ఆ అనుభవం ప్రకారము ఈరోజు ఈ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారు చాలా అవసరము. ఆయన ఎందుకంటే మనకి లోటు బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పటికీ ఆయన ఈరోజు సంక్షేమ పథకాలన్నీ ఏ ఒక్క పథకం కూడా రాష్ట్రానికే ఒక వన్నె తెచ్చినట్టుగా ఈరోజు చేస్తున్నారు. ఆయన శ్రమ, కృషి, ఆయన అనుభవంతో పాటు ఆయన అభివృద్ధి కూడా చాలా జాగ్రత్తగా ఉంది. ఇప్పుడు ఎవరైనా పార్టీలతో సంబంధం లేదు, ఏ పార్టీ అవ్వచ్చు, పార్టీలు ఎవరైనా గెలవచ్చు, ప్రజాస్వామ్యంలో కామనే అది. కానీ ఒక పరిపాలనా విధానం అనేది, ఒక అనుభవం అనేది ఉండాలా. దానికి అనుభవంతో పాటు ఒక ఆ పరిపాలించడం కూడా ఒక ఆత్మ ధైర్యము, గుండె ధైర్యం కూడా ఉండాలి. ఉన్నప్పుడే మనం మన రాష్ట్రానికి అభివృద్ధి చేయగలడు. ఆయన అమరావతి ఉంది, మన అమరావతి చాలా మన ప్రపంచంలో మొట్టమొదటి స్థానంలో మన ఆంధ్రప్రదేశ్కి ఒక గుర్తింపు రావాలని ఆయన కృతూహలం ఉంది. అది ఆ కృతూహలంకి మన అందరము సహకరించినప్పుడు ఆయన ఏ కార్యక్రమం అయినా చేయగలడు. మనందరికీ ఈరోజు ఈ రాష్ట్ర పరిస్థితి భవిష్యత్తు గురించి చంద్రబాబు నాయుడు గారు చాలా ప్రతి ఒక్కరు కూడా ప్రజాస్వామ్యంలో ఎన్నికలు ఎన్నోసార్లు వస్తాయి, రావనేది కాదు, ఎన్నికల గురించి కాదు. ఈరోజు ప్రతి ఒక్క మేధావన్నోడు, తెలివైనోడు, వాటర్ ఎవరైనా ప్రతి ఒక్కరు కూడా ఆలోచించి చంద్రబాబు నాయుడికి ఈరోజు రాష్ట్రంలో గెలిపించవలసిన పరిస్థితి 2019 ఎలక్షన్లో ఉంది. ప్రతి ఒక్కరిపైన బాధ్యత ఉంది. దేనికంటే ప్రజాస్వామ్యంలో ఎన్నికలు వస్తాయి, ఎన్నికలతో సంబంధం లేదు. 5 సంవత్సరాలు అయిన తర్వాత ప్రతి పార్టీలు మారుతుంది, ఒక పార్టీ వస్తుంది, ఒక పార్టీ వస్తుంది. ఏ పార్టీ అయినా వాళ్ళు సక్రమంగా పరిపాలిస్తే ప్రజలు పట్టం కడతారు, పరిపాలించకపోతే లేదు ఆ పార్టీని విడిచిపెడతారు. అది కాదు, ఈరోజు ఈ 2019 ఎన్నికలు ఈ రాష్ట్రానికి అత్యున్నతమైన ప్రాధాన్యతమైన అవసరము. ఎన్నికలు ఈ రాష్ట్రంలో 2019 ఎన్నికలు ప్రాధాన్యతమైన ఎన్నిక ఇది. ఈ ఎన్నికలో చంద్రబాబు నాయుడు గారికి ప్రతి ఒక్కరు కూడా దయచేసి ఎవరో ఆ తర్వాత రాష్ట్రాన్ని అభివృద్ధి చేసిన తర్వాత ఎవరైనా పరిపాలించవచ్చు, పరిపాలనా విధానం ఎవరైనా సజావు సాగించవచ్చు. కానీ ఈరోజు మన రాష్ట్రానికి ఆయన అవసరము. ప్రతి ఒక్కరు కూడా మనం అవసరం బట్టి మనము కూడా మేధావర్గం కూడా ఆలోచించాలి. దేనికి అవసరము, ఆయన ఏటి చేస్తాడో, ఏటి చేయగలడు, ఏటి చేస్తాడో, భవిష్యత్తులో కార్యక్రమాలు ఏంటి, ఆయన చేసే విధానం ఏంటి, విధి విధానాల గురించి కూడా అవసరం. సాధ్యపడినా కూడా ఏ విధంగా సాధ్యపడినట్టు చేస్తాడు. సెంట్రల్లో మనకి ఈరోజు మనకి సెంట్రల్లో మనకి కోఆపరేషన్ చేయనప్పుడు కూడా ఆయన చాలా విధంగా అభివృద్ధి చేస్తాడు. ప్రతి ఒక్కరికి తెలుసు. ఈరోజు 16,000 కోట్లు మిగులు బడ్జెట్లో ఉన్న తెలంగాణ కూడా మనన్ని పథకాలు పెట్టి అభివృద్ధి జరగడం లేదు. పథకాలు ఒక విధంగా మీరు చూస్తే పథకాలు మీరు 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 ప్రతి ఒక్కరు మేధావులు, తెలివి తక్కువలు ఎవరు కాదు, చదువుకున్న వాళ్ళు ఎడ్యుకేటెడే. మన రాష్ట్రంలో ఈవేళ ఉన్న పథకాలు తెలంగాణ రాష్ట్రంలో కూడా అన్ని పథకాలు లేవు. అర్థమైందా? అందు గురించి చంద్రబాబు నాయుడు ఈ రాష్ట్ర పరిస్థితి ఈ భవిష్యత్తులో సెంట్రల్లో కూడా ఆయన మనకిచ్చిన హామీలు జరపలేదు కాబట్టి ఈసారి చంద్రబాబు నాయుడికి అందరము అవకాశం ఇచ్చి ఆయన గెలిపిస్తే 2019 ఎన్నికల్లో ఆయన గెలిచిన తర్వాత మన రాష్ట్రానికి కీలకంగా ఆయన ఒక కీలకమైన నిర్ణయాలు తీసుకొని అభివృద్ధి చేయడానికి కుతూహలంతో ముందుకి ఆత్మధైర్యంతో వెళ్తారు. కాబట్టి మన అందరము ఆయన మీద భరోసా పెట్టి ఒక నమ్మకంతో ఈ 2019 ఎన్నికల్లో ఆయనకు అవసరం మన అందరం గెలిపించుకోవలసిన బాధ్యత మన మీద ఉంది.
సార్, జగన్ కానీ పవన్ కళ్యాణ్ కానీ అవకాశం ఇస్తే ఎలా ఉంటుంది అనుకుంటున్నారు?
అది జగను పవన్ కళ్యాణ్ ఇక్కడ పార్టీలు కాదు, జగన్ అని పవన్ కళ్యాణ్ ఒక రాజకీయ నాయకుడికి కావాల్సింది ముందు ఆత్మధైర్యం ఉండాలి. ఆత్మధైర్యము, ఒక విశ్వాసము, ఒక నమ్మకము, ఒక ఇదంటూ అవసరము. ఏంటి, ఒక దేశంలో ఒక నమ్మకం అంటూ ఉంటే ఎవరైనా ఏదైనా సాధించగలరు. వాళ్ళు చెయ్యొచ్చు. ఆ రాజకీయ పరిపాలనలో ఎవరికైనా పుట్టగానే అనుభవం ఏమో వచ్చేది, కానీ ఈరోజు రాష్ట్ర పరిస్థితుల్లో ఆయన అవసరము. వాళ్ళకి ఇచ్చినందువల్ల చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి వస్తుంది. వాళ్ళు ఇచ్చిన వాళ్ళు పరిపాలన చాలా కష్టం. ఈరోజు పరిపాలన అనేది కష్టము. మన రాష్ట్రంలో అన్ని వనరులు ఉన్నప్పుడు కూడా ఉంటే పరిపాలించగలరు. మన రాష్ట్రంలో కీలకమైన నిర్ణయాలు ఉన్నాయి. ప్రత్యేక హోదా అయితేమి, polavaram project అయితేనేమి, అమరావతి అయితేనేమి, హైకోర్టు, ఇవన్నీ తాత్కాలికంగా మనకి ఏవైనా నిర్ణయాలు అనేది మనకు ఏవి లేవు. స్థిరస్థాయిగా ఉండవలసింది. తాత్కాలిక భవనాలే ఉన్నాయి, దానిలో పరిపాలన జరుగుతుంది. కాబట్టి ఒక మేధావి శక్తితో ఆయన ఉన్నది కాబట్టి ఆయన శక్తి వల్ల మనకు పరిపాలనా విధానం అనేది రేపు చూపిస్తాడు. అది అవన్నీ అమలు జరుగుతాయి. కాబట్టి సెంట్రల్లో కీలకంగా ఆయన తీసుకున్న నిర్ణయాలకి ప్రతి ఒక్కరికి రేపు ఏ పార్టీ వచ్చినా ఆయనకి ఒక భరోసా, నమ్మకం ఇస్తారు. వీలైతే అంత ఇదైన వాళ్ళు కారు, అడిగి తేడానికి వీళ్ళకి అంత ధైర్యం అంటూ లేదు.
ఏదైనా ఒక అనుభవం అంటూ ఉండాలి, రాజకీయంలో అనుభవం ఉండాలి. ఏ కార్యక్రమం ఎలాగ చేస్తే బాగుంటుంది, ఏ విధంగా అది సక్సెస్ అవుతుంది, దేనివల్ల ఏటి మంచి జరుగుతుంది అనేది కూడా ఒక ఆలోచన విధానం ఉండాలి. మనమేవో అవాకులు చవాకులు మాట్లాడేసినంత ఈజీ పరిపాలన కాదు, అర్థమైందా? అది మీ ఒకసారి మేధావర్గం కూడా ఆలోచించవలసిన పరిస్థితి ఉంది. అది.
Thank you అండి.